శ్రీమాత్రే నమః. దాధానే దీనేభ్యః శ్రియం మనీషమాశాను సదృశీ మమంధం సౌందర్య ప్రకారాం మకరందం వికిరతి తవస్మాన్ మందారస్తబక శుభాగే యతు చరణే నిమగ్నాజీవః కరణచరణౌ శక్త్యారణార్థం. ఓ దేవి, కల్పవృక్షపు పూలగుత్తుల వలె సౌందర్య నిధులైన నీ పాదములు జీవులకు సమస్త సంపదలి సంపదలనిస్తాయి కనుక నేను ఒక భ్రమరమునై నీ పాద పద్మాలని ఆశ్రయించే అదృష్టము కలిగించవమ్మా. శక్తి కూటైక తాపన్య కాట్యదో భాగధారిణి అనే లలితా నామాలలో పంచదశి మంత్ర తృతీయ భాగము శక్తికూటమని, శక్తి నామక కూటముతో కటి ప్రదేశము క్రింద భాగము ధరించినదని చెప్పబడింది. శక్తికూటము సకల హ్రీం అను నాలుగు అక్షరములు. ఈ వర్ణములలో మోక్షదాన శక్తి కలిగినవగుటచేత శక్తికూటమని శ్రీదేవి పాదాబ్జములయందు భక్తులకు అమృతము దొరుకునని చెప్పినారు. శ్రీ శంకరులు శ్రీ దేవికి నేత్రములందలి అమృతము మన్మధుని పునర్ పునరుజ్జీవితుని చేయడానికి, పెదవుల యందలి అమృతము కామేశ్వరుని కొరకు, స్తనములందలి అమృతము గణపతి, కుమారస్వామి, శ్రీ శం శ్రీ శంకరాచార్యుల వంటి పుత్రుల కొరకు, పాదములు యందలి అమృతరసము భక్తకోటికి లభ్యమగుచున్నాయని చెప్పారు. మరలా మందగమనమైన దేవి మందించిన హంసవలె నెమ్మదిగా నడుస్తూ భక్తులకు చరణ వందనానికి అవకాశం ఇస్తున్నది. శాంభవి చరణ పద్మము నొందనర్చి ప్రణయ ప్రణమాము యశమును కూర్చును, తీయని కవిత్వమును ఇచ్చును, సంపదలను సంపదల నీడును, ఒకానొక మనః పరిపాకము నలవరుచును, జీవుని పాశగ్రంథిని విప్పి పునర్జన్మ లేకుండా చేయును. ఆ పాద పద్మములు చేయలేనిది ఏమి ఏమి కలదు అని అన్నీ చేస్తాయి అని వ్యాఖ్యానం. శ్రీమాత్రే నమః.
ఓం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చంద్రకళాధర సహృదయ, చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ. ఓం ఓం నమ శివాయ. పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే సరసప్తకమే. నీ దిక్కులే అటు అష్టదిక్కులై, నీ వాకులే నవస నవరసములై, తాపసమందారా నీ మౌనమే యశోదని పెత్తులైల వెలయా. ఓం ఓం నమ శివాయ. త్రికాలములు నీ నేతత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, త్రికాలములు నీ నేతత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, గజముఖ షణ్ముఖ ప్రమదాదులు నీ సంకల్పానికి ఋత్విజ వీరులై, అద్వైతమే నీ ఆదియోగమై, నీలయమే కాలగమనమై, కైలాసగిరివాస నీ గానమే జతగాత్రముల శృతి కలయా. ఓం ఓం నమ శివాయ. చంద్రకళాధర సహృదయ సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ.
శ్రీమాత్రే నమః.